హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మహానందండి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ప్రముఖ శైవక్షేత్రం. ఇది నంద్యాలకు 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహాక్షేత్రం ఈ మహానంది. ఇక్కడ గల స్వామి మహానందీశ్వరుడు, అమ్మవారు కామేశ్వరీదేవి. ఇక్కడ మహానందీశ్వర దేవాలయం 7వ శతాబ్దం నాటిదని అంచనా. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. గర్భాలయానికి ప్రక్కన ఒక శిలామండపం ఉంది. అది నవీన కాలంలో చెక్కిన శిల్పాలు. ఆ శిలాస్తంభాలపై ఆ శిల్పి తన తల్లిదండ్రుల శిల్పాలు చెక్కి తల్లిదండ్రులపై తనకున్న భక్తిని చాటుకున్నాడు. మహానందిలో ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే నీటిపై కదలిక లేకుంటే నీరున్నట్టే తెలియదు. మరి 5.5 అడుగుల లోతున్న కింద ఉన్న రూపాయి బిళ్ళ కూడా చాలా స్పష్టంగా కనపడుతుందండి. ఇక్కడ ఈ నీటిని భక్తులు తీర్థంగా తీసుకువెళ్తారు. మరి ప్రధాన ఆలయానికి ఆలయ ముఖద్వారం గోపురానికి మధ్యలో ఉన్న పుష్కరిణిలోనికి స్వచ్ఛమైన నీరు సర్వవేళలా గోముఖ శిలం నుండి ధారావాహికంగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రధాన ఆలయంలోని లింగం కింద భువిలో 5 నీటి ఊటలు కూడా ఉన్నాయట. ఇచట శివలింగం ఎత్తుగా కాక కొంచెం తప్పటగా ఉంటుంది. అలా ఉండడానికి కారణం పుట్టలో గల స్వామివారు ఆవు పాలిస్తుండగా కోపించిన యజమాని ఆవుని కొట్టగా పుట్టలో గల స్వామివారిని ఆవు తొక్కిలో వలన లింగం కొంచెం అణిగి ఉంటుంది. ఆవు గిట్ట గుర్తు లింగంపై ఉంటుందండి. ఇక్కడ ఇచట శుద్ధ స్ఫటిక వర్ణంలో కనిపించే జలం జలజలా ప్రవహించే దృశ్యం మహానంది ప్రత్యేకతలు. మహానందిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఒక పెద్ద నంది ఉంటుంది. దాని చుట్టూ పార్క్ లాగా ఉంటుంది. ఇది కూడా తప్పకుండా దర్శించుకోండి. మీలో ఎంతమంది మహానందిని చూశారు? కామెంట్ చేయండి. మహానందికి 18 కిలోమీటర్ల పరిధిలో 9 నంది ఆలయాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి నవనందులు అని పేరు. కార్తీక మాసంలో సోమవారం రోజున నంద్యాల చుట్టూ కొలువై ఉన్న నవనందుల దర్శనం జన్మ జన్మల నుండి వెంటాడుతున్న పాపగ్రహ దోషాలను పటాపంచలు అవుతాయని పెద్దల నానుడి. మరి సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపల ఈ క్షేత్రాలన్నిటినీ దర్శిస్తే అన్ని దోషాలు తొలగి కుటుంబంలో కోరిన కోరికలు ఇట్టే నెరవేరుతాయని భక్తుల ప్రధాన విశ్వాసం. మనం శివాలయంలోకి అడుగుపెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందినే దర్శించుకుంటాం. కొందరు నందికి 2 కొమ్ముల మధ్య నుండి పరమేశ్వరుని చూస్తే మరికొందరు ఆయన చెవిలో తమ అభిష్టాలను చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టే ఆయనకి అంత ప్రాముఖ్యత వచ్చింది.
ఈ నంది శివుడి కోసం పెద్ద తపస్సే చేశాడట. నంది తపస్సుకు మెచ్చిన శివుడు ఆ చిరకాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యాడట. శివయ్యను చూసిన నందికి నోట మాట రాలేదట. ఆయన పాదాల చింత ఉండే అదృష్టం లభిస్తే ఎంత బాగుండో కదా అనుకున్నాడట. అందుకే తన ఆయుష్ గురించో ఐశ్వర్యం గురించో వరం కోరకుండా ఆ చిరకాలం నీ చెంతనే ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని శివుణ్ణి వేడుకున్నాడట నంది. అలాంటి భక్తుడు తన చెంతన ఉంటే శివుడికి సంతోషమే కదా. అందుకే నంది వృషభ రూపంలో తన వాహనంగా ఉండిపోమ్మంటూ అనుగ్రహించాడట. ఆనాటి నుండి శివుని ద్వారపాలకులుగా ఆయనను కాచుకుంటూ ఆయన ప్రథమ గణాలలోని ముఖ్యునిగా కైలాసానికి రక్షణను అందిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడట నంది. శివునికి సంబంధించిన చాలా గాథలలో నంది ప్రసక్తి ఉంటుంది. వాటిల్లో శివుని పట్ల నందికి ఉన్న స్వామి భక్తి, దీక్ష మన అందరికీ కనిపిస్తూనే ఉంటుంది కదండి. కర్ణాటకలోని బసవన్న గుడి, మహానంది వంటి క్షేత్రాల్లో నందీశ్వరుని ప్రాధాన్యత ఎంతుందో మనం చూస్తూనే ఉంటాము. శివుడు ఆయన భక్తుడైన బసవన్నకు ఏ లోటు లేకుండా సదా ఉండేలాగా చూస్తూ ఉంటాడు కదండి. ఏమంటారు?
ఇవండి
మహానంది విశేషాలు మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయండోయ్. ఇంతవరకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడినా, మిమ్మల్ని సంతోషపెట్టినా, కించెత్తు ప్రశాంతత కలిగించినా తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండే. ఇలాంటి మరి ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram.